తెలుగు, తమిళ సినిమాల్లో వరుస విజయాలు అందుకుంటూ ప్రేక్షకులను అలరిస్తున్నారు హీరోయిన్ Meenakshi Chaudhary. అగ్ర కథానాయకుడు వెంకటేష్తో కలిసి సంక్రాంతికి వస్తున్నామంటూ ఈ పెద్ద పండగకు థియేటర్లలో సందడి చేయనున్నారు. ఈ సినిమా ప్రచారంలో భాగంగా ఇచ్చిన ఓ interview లో మీనాక్షి మాట్లాడుతూ the goat release అయ్యాక తనపై ట్రోల్స్ వచ్చినట్లు వెల్లడించారు. విజయ్ హీరోగా వచ్చిన the goat విడుదలైన తర్వాత నన్ను చాలా మంది ట్రోల్ చేశారు. అవి చూసి ఎంతో బాధపడ్డా. వారం రోజులు డిప్రెషన్లోకి వెళ్లా. తర్వాత లక్కీ భాస్కర్ విడుదలైంది. ఆ చిత్రం గొప్ప విజయాన్ని అందుకుంది. అందులో నా నటనకు ఎన్నో ప్రశంసలు లభించాయి. కథల ఎంపికలో మార్పులు చేయాలని అప్పుడే నిర్ణయించుకున్నా. మంచి సినిమాలపై దృష్టి పెట్టాలని అర్థం చేసుకున్నా అని చెప్పారు. గతేడాది 6 సినిమాలతో సందడి చేసిన మీనాక్షి ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్నాం ప్రచారంలో బిజీగా ఉన్నారు. వెంకటేష్, అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కిన ఈ చిత్రం జనవరి 14వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఐశ్వర్య రాజేష్ మరో హీరోయిన్. ఇటీవల ఈ చిత్రం గురించి మీనాక్షి మాట్లాడుతూ కామెడీ జానర్ సినిమాలో నటించడం, యాక్షన్ సీక్వెన్సులను చేయడం ఇదే తొలిసారని చెప్పారు. పోలీస్ రోల్ చేయాలనేది తన డ్రీమ్ అని, కెరీర్ తొలినాళ్లలో ఆ అవకాశం రావడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. సంక్రాంతికి వస్తున్నాం వినోదాత్మకంగా సాగే కాప్ రోల్ నటించడం కొత్త అనుభూతినిచ్చిందన్నారు. నవీన్ పోలిశెట్టితో కలిసి అనగనగా ఒక రాజు చేస్తున్నట్లు తెలిపారు. మరో 2 ప్రాజెక్టులు లైనప్లో ఉన్నాయని, వాటి వివరాలు త్వరలోనే వెల్లడిస్తానన్నారు.